అన్న మీరు మీరు కొంచెం సైడ్ కూడా మీరే మీ ఆడే కోకుంటారు. మీరు కొంచెం
లైవ్ లింక్ మండలం అంతా ఉంది.
కొంచెం సైడ్ కొంచెం అన్న ఆగురు, అక్కడనే ఆగురు అన్న, ఆగురు ఆగురు ఆగురు, కొంచెం ఆగురు ప్లీజ్. ఆగురు, ఒక్క రెండు నిమిషాలు ఆగు
బాగున్నావా అన్నగారు?
ఆగు ఆగురు ఆగురు.
లేకపోతే ఒక్క కెమెరా కూడా అడ్డం చెయ్యద్దాం పెట్టక అన్ని
చేసి అనుభవిస్తున్నాం మీరు లేకుండా.
ఎంత మాట
మీరు నాకు ఒక్క రూపాయి లేకుండా నా బిడ్డలు, నా కొడుకులు, నా అల్లుడు తిరగకుండా మీరు తీసుకొచ్చారంటే నాకు చాలా సంతోషం సార్. నాకు మస్తు
నీకు జరిగింది అన్యాయము కేవలము. సరిగా ఇంత ఎంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, మీ మీదే తీసి ఇంత చిల్లరతనం. బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మేమైనా ఖచ్చితంగా ఇదే తరహాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడినావు, బాగా మాట్లాడినావు.
మా చిన్న బిడ్డ,
అదే అదే చూసిన చూసిన
బిడ్డ కూడా మాట్లాడింది.
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ మ్యారేజ్.
కానీ సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది. వాళ్ళు నా నా మీద కోపంతో నీ మీద పడ్డారు.
ఇబ్బంది ఏం లేదు,
నువ్వు బాధపడక కాకపోతే
కానీ నా అంత అంతే.
అర్థమైందా? గరీబోళ్లకు కులము మతం ఉండదు. నీకు నిజంగానే అసైన్ భూమి ఉంటే ఉంటే ఉన్నది, ఎందుకు ఉండదు? గరీబోళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే కదా. గవర్నమెంట్ భూమి అంటే గరీబోళ్ళకు ఇవ్వాల్సింది. ఎవరు అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. అట్లా పదేళ్లలో కేసీఆర్ ఉన్నప్పుడు.